నమస్తే. నేటి నా మంచి మాట. సుఖము దుఃఖముల నెడివి చుట్టములుగా వచ్చిపోవుచునుండును వరుసగట్టి, జీవితమున శాశ్వతమేవి కావు, మరచిపోబోకుమెప్పుడు నా మంచి మాట. ఆ ఆ మిత్రులారా, ప్రతివాడు ఎదుటివాడు సుఖంగా ఉన్నాడు, నేను లేను అనుకుంటుంటాడు. నిజానికి పేద ధనిక భేదం లేకుండా ప్రతి మనిషి జీవితంలో సుఖదుఖాలు రెండూ తప్పకుండా ఉంటాయి. అయితే ఏదీ శాశ్వతంగా ఉండిపోదు సుమా. ఇంటికి బంధువులు వచ్చి వెళ్ళినట్లు అలా వచ్చిపోతుంటాయి అంతే. మిత్రులారా, బాధలో అయినా సంతోషంలో అయినా ఒక్క వాక్యం ఎప్పుడూ గుర్తుంచుకోండి, ఈ క్షణం శాశ్వతం కాదు. ఈ వాక్యం మీకెంతో ఊరటనిస్తుంది, ప్రశాంతతని కలిగిస్తుంది, అప్రమత్తంగా ఉంచుతుంది కూడా.